వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మన రాజ్యసభ ఎంపీ గారు పాకా సత్యనారాయణ గారికి, ఎమ్మెల్యే గారు పులవర్తి రామాంజనేయులు గారికి, పీతల సుజాత గారికి, రాములు ఆర్టీసీ ఆర్ఎం గారు, ఇచ్చేసిన పెద్దలు, ముఖ్యంగా మహిళలు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు మరియు వారికి శుభాకాంక్షలు. మన గౌరవ సీఎం గారికి వారికి మోస్ట్ ఫేవరెట్ ప్రోగ్రామ్ ఏంటంటే విమెన్ ఎంపవర్మెంట్. మహిళల్ని సాధికార సాధించే విధంగా తీసుకువెళ్ళడం, వారిని ప్రోత్సహించడం అనేది మన గౌరవ సీఎం గారు ఎంతో ఆయన హృదయానికి క్లోజ్గా ఉన్న ఒక ఒక గొప్ప విషయం. ఈ విషయంలో సీఎం గారు డ్వాక్రా సంఘాలను స్టార్ట్ చేసి బహుశా ప్రపంచంలోనే మొట్టమొదటిగా మహిళలందరినీ కూడా ఒక గ్రూప్స్ కింద చేసి స్వయం శక్తి సంఘాల కింద వారిని ప్రోత్సహించి, పొదుపులు ప్రోత్సహించి, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మ్యాక్స్ సొసైటీస్, మహిళా బ్యాంకుల్ని స్టార్ట్ చేసి ఆ విధంగా మహిళలందరినీ కూడా వారు ప్రోత్సహించడం జరిగింది. ఈరోజు స్త్రీ శక్తి ఈ ఈ ఫ్రీ బస్సు పథకం ద్వారా మహిళకి మహిళలకి సాంఘికంగా, ఆర్థికంగా, వారికి విద్యారంగంలో కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి, ఆర్థికంగా అభివృద్ధి చేసుకుంటూ కుటుంబానికి ఒక చేదోడుగా, ఒక వాదోడుగా ఉండడానికి ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది. మహిళలందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక
మహిళలకు ప్రయాణం చేయడానికి కావలసినటువంటి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు ఐదు కేటగిరీలుగా ఉన్నటువంటి బస్సుల్లో దీన్ని ప్రయాణం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా వారు చేయడం జరిగింది. ప్రభుత్వం ఈ ఖర్చులను మహిళలకు దూరం చేసినట్టయితే ఆ మిగిలినటువంటి డబ్బులు వారి కుటుంబానికి శ్రేయస్సుకు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుందనేటటువంటి ధోరణితోటి ఈ ప్రభుత్వం ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ప్రజలకు మేలు జరిగే విధంగా, ప్రజలు ఆనందంగా, సుఖంగా, సంతోషంగా జీవించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎన్డీఏ కూటమి అంటే ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
కూడా కూటమి ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా అలాగే ఆశీర్వదించాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. Thank you. జై.
ఒకసారి ఒకసారి.